అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్ ధరల సమాచారం అండి. దసరా సెలవుల తర్వాత ఈరోజు మార్కెట్ ఓపెన్ అయింది.
సంక్రాంతి పండగ సెలవుల తర్వాత
ముందు సరుకుల గురించి చూద్దాం, తర్వాత మార్కెట్ ధరల గురించి మాట్లాడుకుందాం. ఈరోజు డేట్ చూసుకుంటే ముందు జనవరి నెల పదహారో తారీఖు రెండు వేల ఇరవై ఐదు, ఈరోజు గురువారం. ఈ గురువారం మార్కెట్కి రాష్ట్రం నలుమూల నుంచి కొత్త సరుకులు అయితే అటు కొత్త సరుకులు కానీ ఏసీ సరుకులు కానీ యాభై రెండు వేల మిర్చి బస్తాల పైగా రావటం జరిగింది. ఎందుకంటే గేట్లో ప్రతి లారీ ప్రతి వ్యాను ఎంటర్ చేస్తారండి. ప్రతి బస్తా మనకి బోర్డు ప్రకారం యాభై రెండు వేలు పైన రావటం జరిగింది. దాంట్లో కొత్త ఒక పదివేలు లోపు వేసుకున్న నలభై వేలు పైన కొత్త మిర్చి రావటం జరిగింది. అయితే ఈరోజు మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగింది అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో లేట్ చేయకుండా వీడియో చూసే ముందు రైతు సోదరులకు వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయటం మర్చిపోతున్నారండి. లైక్ చేయండి, మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం. ఇంకా నలుగురికి షేర్ చేయటం, ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూద్దాం. మీరు వీడియోలో కూడా ఈరోజు మార్కెట్ వ్యాపారాలు లావాదేవీలు జరిగేటప్పుడు వీడియో క్లిప్ పెడతాం జరిగింది, చూడండి. ఎందుకంటే ఏసీ సరుకులు కూడా కొద్ది గొప్ప పెట్టినా కొత్త సరుకులు మూవ్మెంట్ వచ్చింది కాబట్టి కొత్త సరుకులతో పాటు ఏసీ సరుకులు కూడా చెప్పుకుందాం. ముందు తేజ చూసుకుంటే పదకొండు వేలు కానించి పదిహేను వేలు దాకా కొత్త మిర్చి తేజాలు జరిగితే, అదే ఏసీ అయితే పదకొండు వేలు కానించి పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఎనిమిది వందలు ఎక్కువగా జరుగుతున్నాయండి. తర్వాత three thirty four super ten ఈ మార్కెట్ చూసుకుంటే కొత్త మిర్చి రకాలైతే అటు తొమ్మిది వేలు కానించి మొదలై పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందలు బాగా క్వాలిటీ ఉంటే కనుక, ఎందుకంటే క్వాలిటీ కనపడలేంగా పూర్తి స్థాయిలో క్వాలిటీ ఉన్న మిర్చి రావట్ల ఆ పైన. అదే ఏసీ అయితే ఇంచుమించుగా దగ్గర దగ్గరగా అటు కొత్త సరుకులు ఏసీ సరుకులు ఒకే విధంగా మార్కెట్ ధరలు ఏదన్నా ఒకటి రెండు రకాలకి ఐదు వందలు వెయ్యి రూపాయలు తప్పితే మిగతా అన్ని రకాలు కూడా స్టడీ మార్కెటే. ఒక మాట చెప్పాలంటే ఏసీ రకాలు కానీ కొత్త రకాలు కానీ పదమూడు వేల ఐదు వందలు జరుగుతున్నాయి తొమ్మిది వేలు కాడి నుంచి, అటు ఏసీ కానీ కొత్తవి కానీ. ఇంకా కర్నూలు డీడీ కర్నూలు డీడీ మాట్లాడుకుంటే ఈరోజు మార్కెట్ అటు తొమ్మిది వేలు కానించి పదివేలు కానించి మొదలై పదమూడు వేలు దాకా జరుగుతున్నాయండి. సూపర్ క్వాలిటీ అయితే ఒరిజినల్ డీడీ అయితే పదమూడు వేల ఐదు వందలు అండి. అదే త్రీ ఫోర్ వన్ అయితే, అదే ఏసీ అయితే డీడీ పన్నెండు నుంచి పన్నెండు వేల ఐదు వందలు. ఇంకా త్రీ ఫోర్ వన్ కొత్త మిర్చి చూసుకుంటే పదివేలు కానించి మొదలై పదిహేను వేలు దాకా జరుగుతున్నాయి. అదే ఏసీ అయితే పదివేలు కానించి పద్నాలుగు వేలు దాకా జరుగుతున్నాయి. క్వాలిటీ లేవండి ఏసీ కొత్తయే క్వాలిటీ ఉంటే పదిహేను వేలు దాకా జరుగుతున్నాయి. నేను చూసిన మార్కెట్ ఎక్కువగా పద్నాలుగు వేల ఐదు వందలు అంటే సూపర్ క్వాలిటీ దేశవాళీ అయితే పదిహేను వేలు జరుగుతుంది. తర్వాత నెంబర్ ఫైవ్ అటు అటు కొత్త కానీ ఏసీ కానీ ఒకే విధంగా ఉన్నాయండి. పదివేలు కానించి మొదలై మీడియం క్వాలిటీలు, మీడియం క్వాలిటీలు అంటే పదివేలు కానించి మొదలై డీలక్స్ క్వాలిటీ అంటే క్వాలిటీ ఉన్న మిర్చి పద్నాలుగు వేలు దాకా జరుగుతున్నాయండి. ఒక విధంగా చెప్పాలంటే సీడు రకాలు, మచ్చకాయలు, కొంచెం సైజు తక్కువ, కొంచెం మెతక రకాలు అవన్నీ ఆరు ఏడు ఎనిమిది వేలు జరుగుతున్నాయండి. తర్వాత బ్యాడిగి రకాలు చూస్తే మార్కెట్లో ముందుగా త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి చూస్తే అటు కొత్త అయితే ఎనిమిది వేలు కానించి మొదలై పదకొండు వేలు కానించి పదకొండు వేల ఎనిమిది వందలు జరుగుతున్నాయి. కొ కొత్తవి ఏసీ అయితే ఎనిమిది వేలు కానించి పదకొండు వేలు దాకా జరుగుతున్నాయి. ఏదైనా క్వాలిటీ ఉంటే ఇంచుమించుగా క్వాలిటీ లేవు కాబట్టి మనం పదకొండు వేల వరకు చూసిన మార్కెట్ చెబుతున్నాం. తర్వాత సింజెంటా బ్యాడిగి అటు కొత్త మిర్చి కానీ ఏసీ మిర్చి కానీ ఒకే విధంగా మార్కెట్ ధరలు జరుగుతున్నాయండి. సింజెంటా బ్యాడిగి మార్కెట్ ధర చూసుకుంటే అటు తొమ్మిది వేలు కానించి మొదలై హైయెస్ట్ మార్కెట్ డీలక్స్ క్వాలిటీ ఉన్న మిర్చి పన్నెండు నుంచి ఎక్కువగా పన్నెండు వేలండి. క్వాలిటీ బాగుంది, బాగా చాక్లెట్ కలరు లైట్ కలర్ కాకుండా పన్నెండు వేల ఐదు వందల దాకా జరుగుతున్నాయి ఈ రకాలు సింజెంటా బ్యాడిగి. టూ జీరో ఫోర్ త్రీ అండి. ఏసీ పెద్దగా సేల్స్ లేదు కానీ కొత్తవి మాత్రం పన్నెండు వేల దాకా జరుగుతున్నాయండి. అటు తొమ్మిది వేలు కాడి నుంచి టూ జీరో ఫోర్ త్రీ కొత్తవి తొమ్మిది వేలు కాడి నుంచి మొదలై పన్నెండు వేలు దాకా మార్కెట్లో జరుగుతున్నాయి. తర్వాత రకాలు బంగారం బుల్లెట్ అయితే కొత్త కనపడలేదు కానీ ఏసీ కూడా పెద్దగా హడావుడి లేదండి బంగారం. ఇది మార్కెట్ చూసుకుంటే అటు తొమ్మిది వేలు కానించి లోయెస్ట్ అంటే మీడియం, హైయెస్ట్ మార్కెట్ అయితే పన్నెండు వేలు టాప్ అండి బంగారం. ఏదైనా క్వాలిటీ పరంగా గుంటూరు మార్కెట్ వచ్చేసరికి రెండు మూడు వందలు క్వాలిటీ మీద ఏదైనా ఒకలాట అరలాటు పైన పై రేట్లు జరుగుతాయి, రెండు వందలు మూడు వందలు సహజంగా ప్రైస్ గుర్తుపెట్టుకు ఎక్కడన్నా ఒకలాటే సహజంగా జనరల్ జరిగే మార్కెట్ పన్నెండు వేలు టాప్ అనుకోవాలి బంగారం. తర్వాత ఈ రోమి టూ సిక్స్, రోమి టూ సిక్స్ కానీ ఈ షార్క్ కానీ ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయండి కొత్తవి. ఏసీ కూడా ఇంచుమించుకి ఇంతే ఉన్నాయి. ఏసీ కూడా ఇంచుమించుగా ఈ ఏసీ మార్కెట్ కానీ కొత్త కానీ అటు పదివేలు కాడి నుంచి మొదలై పదమూడు వేల నుంచి డీలక్స్ పదమూడు వేల ఐదు వందలు అండి సూపర్ డీలక్స్ వచ్చి పదమూడు నుంచి పదమూడు వేల వందలు. ఏసీ మిర్చి రోమీ కానీ షార్క్ కానీ కొత్తవి కానీ ఈ విధంగా ఉన్నాయి. తర్వాత ఇంకా టూ సెవెంటీ త్రీ కుబేరా ఆర్మూరు ఈ మార్కెట్టు ఏసీ పెద్దగా నాకు సేల్స్ అనిపించలేదు, కానీ కొత్త మాత్రం అటు ఎనిమిది వేలు కానించి పదివేలు అండి. ఇవి ఎనిమిది వేలు కానించి మొదలై పదివేలు. ఏదన్నా క్వాలిటీ పరంగా పై రేట్ అంటే నాకు ఆ పై రేటు పదివేలు పైన మార్కెట్ కనపడలా ఈరోజు మాత్రం. టూ సెవెంటీ త్రీ కుబేరా, ఈ టూ సెవెంటీ త్రీ క్వాలిటీ పరంగా ఉంటే పదివేలు పైన ఉందండి క్వాలిటీ ఉంటే. తర్వాత రకాలు ఆరుమూరు కూడా ఇదే పొజిషను, అటు ఎనిమిది వేలు కానించి పదివేలు. ఏసీ అయితే తొమ్మిది వేలు, తొమ్మిది వేలు వందలు ఆ రేంజ్లో అడుగుతున్నారు వ్యాపారస్తులు. కొత్త అయితే పదివేలు జరుగుతున్నాయి. ఇవండి ఎరుపు రకాలైతే ఈ విధంగా ఉండే ఈరోజు మార్కెట్లో, గురువారం మార్కెట్లో. తాళ్ళు చూసుకుంటే కొత్త తాలు అటు ఆరు వేలు కానించి తొమ్మిది వేలు దాకా జరుగుతున్నాయి. కొత్త అయితే తొమ్మిది, తొమ్మిది వేలు వందలు, బాగా రంగులుంటే పదండి. ఏసీ అయితే తొమ్మిది వేలు లోపే జరుగుతున్నాయి ఆరు వేలు కానించి. మిగతా ఈ త్రీ ఫోర్ వన్ కానీ, డీడీ తాలు కానీ, ఈ నెంబర్ ఫైవ్ తాలు, ఈ క్రాసింగ్ రకాల తాళన్నీ కూడా ఇవన్నీ ఇటు ముప్పై ఐదు వందలు నాలుగు వేలు కానించి ఐదు వేలు యాభై ఐదు వందలు. బాగా రంగులు ఉండేయంటే తాలు కలగలుపుల తాలు అనుకుంటే ఆరు వేలు అండి. అయితే ఈ మిగతా ఈ క్రాసింగ్ సీడ్, నాందా సీడ్ రకాలు కొన్ని రకాలు రావట్లే, ఇప్పుడిప్పుడు వస్తున్నాయి. ఇవి కూడా ఇంచుమించుగా అటు ఎనిమిది వేలు కానించి పదివేలు దాకా మార్కెట్లో కొత్త జరుగుతున్నాయి. ఏసీ వాటికి కొత్త వాటికి పెద్దగా మార్కెట్లో పెద్దగా డిఫరెన్స్ లేదండి. కాకపోతే కొత్త సరుకుల మీద సేల్స్ పరంగా బాగుంది. ఇవ్వండి ఈరోజు మార్కెట్ ధరలు ఈ విధంగా ఉన్నాయి. కొన్ని రైతు సోదరులకి కొన్ని మిర్చి రకాలు కూడా నేను అవగాహన తీసుకురావటం, క్వాలిటీలు చూపించటం, ధరలు చూపించటం స్క్రీన్ మీద అన్నీ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.